వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మేడి పాపన్న మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మేడి పాపన్న మాదిగ గారి నాయకత్వం. జోహార్లు మాదిగ అమర వీరులకు. జోహార్లు మాదిగ అమర వీరులకు. జోహార్లు మాదిగ అమర వీరులకు. జై మాదిగ.
జై మాదిగ.
చెప్పు కుట్టే మాదిగకి, డప్పు కొట్టే మాదిగకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 6000 పింఛన్ అమలు చేయాలి.
చేయాలి.
చేయాలి మాదిగలకు.
పింఛన్ చేయాలి, అమలు చేయాలి.
చెప్పు కుట్టే మాదిగకి, డప్పు కుట్టే మాదిగకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. 6000 వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
పెన్షన్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం 6000 వెంటనే
అమలు చేయాలి.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. అమలు చేయాలి మాదిగలకు వెంటనే.
పింఛన్ అమలు చేయాలి.
అమలు చేయాలి పెన్షన్ వెంటనే.
అమలు చేయాలి.
అమలు చేయాలి పెన్షన్ వెంటనే.
అమలు చేయాలి.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
హుజూర్నగర్ నియోజకవర్గంలోని కౌండిన్య ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి సదస్సుకి సభాధ్యక్షులు వహించిన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మేలచోరి ముక్కంటి మాదిగ గారికి, అదేవిధంగా ఈ వేదికలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు బాణాల అబ్రహం మాదిగ, జిల్లా నాయకులు బొల్లుబొగ్గు స్వామి మాదిగ, అదేవిధంగా మన హుజూర్నగర్ పట్టణంలోని చెప్పు కుట్టే మాదిగలు, డప్పు కొట్టే మాదిగలు, కళాకారులు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోని మాదిగలు దాదాపు 90% మన రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు తేల్చి చెప్పింది. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈ జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల శాఖ మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరొకసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నామయ్యా. ఈనాడు ఈ దేశం భారతదేశం ఏర్పడిన కానుంచి ఆది జాంబవంతుడు పరిపాలన దేశం భారతదేశం. ఈ భారతదేశంలోని మాదిగ జనాభా విపరీతమైన జనాభా అధిక సంఖ్యలో ఉంది భారతదేశంలో. మరి మాదిగలు ఆనాడు భారతదేశం ఏలిన చరిత్ర ఈనాడు మీకు తెలుసు. మరి ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత, పరిపాలన ఏర్పడిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత అంతకుముందు మాదిగలోకి చెప్పు కుట్టే మాదిగకి, డప్పు కొట్టే మాదిగకి పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి మన మేడి పాపన్న మాదిగ నాయకత్వంలోని మొన్న గత ప్రభుత్వాన్ని మెడలు వంచి అసెంబ్లీలో తీర్మానం చేయించేదాకా మేము పట్టుబట్టలే. అదేవిధంగా ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కోరేది ఒకటే, అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఈ జిల్లా మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలోని దాదాపు ఓబీసీలు, బీసీలు ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి. మరి ఆ కులాలకి నేత కార్మికులకి పెన్షన్ అమలు చేస్తున్నారు, బీసీ కార్మికులకి చేపలు పట్టుకున్న వాళ్ళకి పెన్షన్ అమలు చేస్తున్నారు, అదేవిధంగా గౌడ సంఘానికి మరి వాళ్ళకి పెన్షన్ అమలు చేస్తున్నారు. మేము మాదిగలము 90% ఉన్న ఈ రాష్ట్రంలోని మాదిగలు మరి చెప్పు కుట్టే మాదిగకి, డప్పు కొట్టే మాదిగకి రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షను అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి ఊర్లో గ్రామాలలో వెనకట మా తాతలు, తాత తల్లిదండ్రులు గ్రామాలని డప్పు కొట్టి అదే చెప్పులు కుట్టి ఆ నాయకులకి మేము దాసోహం. మరి కల్లాలు ఊడ్చిన కాడ మేము వచ్చినాం, చెప్పులు కుట్టేది దొరలకి. మరి ఆనాడు ఒక కరెంటు బిల్లు కట్టాలన్నా, మరి ఏదన్నా గ్రామాలలో ఏదన్నా మరి వేలంపాట వేయాలంటే చాటింపు చేసేది, డప్పుకుతో చాటింపు చేసేది. మరి ఈనాడు సమాచారం మైకుల ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఆనాడు మైకులు లేవు, వెనకటి కాలంలో మైకులు లేవు. అయినా కూడా మా మాదిగలు, మా తాతలు డప్పు కొట్టి చాటింపు చేసిన చరిత్ర ఉన్నది. అందుకు మేము అడిగేది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాదిగలకు వెంటనే 6,000 పింఛను ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.